సన్మార్గం యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈ దినం సన్మార్గం యొక్క ఈ కార్యక్రమంలో సన్మార్గం మనము నడుచుకుంటే ఈ భూమి మీద అనేకులకు దీవెనకరంగాను, ఆశీర్వాదకరంగాను, అనేకులకు మాదిరికరంగా మనము మంచి చేసిన వారిగా మనం మార్చబడతాము. చాలామంది యవనస్తులు తల్లిదండ్రుల మాట వినకపోవడం, తల్లిదండ్రులు చెప్పిన మంచి మార్గంలో, మంచి అడుగుజాడల్లో, మంచి పరివర్తనలో చాలామంది యవనస్తులు ప్రయాణం చేయట్లేదు, ఆ మార్గంలో అడుగుజాడలు వేయట్లేదు. అయితే గమనించండి ప్రేక్షకులారా, ఈ రోజున మన పిల్లలు మంచి మార్గంలో, సన్మార్గంలో వారు ప్రయాణం చేయాలంటే వారికి తల్లిదండ్రులుగా మనం ఇవ్వాల్సినటువంటి మంచి సన్మార్గం యొక్క సద్బోధలు మనం చేయాలి. సద్బోధలు చేయిస్తున్నటువంటి తల్లిదండ్రులు సద్బోధ కంటే సత్ప్రవర్తన వారి ఎదుట చూపించేది ఇంకా చాలా శ్రేష్టమైందని నేను భావిస్తున్నాను. అయితే ఈ రోజుల్లో సన్మార్గము నడిచేటటువంటి ఆ పిల్లలు కానీ, యవనస్తులు కానీ, యవనస్తురాన్లు కానీ సన్మార్గాన్ని మనం బోధించాలి, సన్మార్గాన్ని మనము చేసి చూపించాలి. చేసి చూపించినప్పుడు మరి ఎక్కువగా ఆ యవనస్తులైతేనేమి, పిల్లలైతేనేమి చూసి ఎక్కువ నేర్చుకుంటారు. ఉదాహరణకు చాలామంది ఆటల విషయమైతేనేమి, గేమ్స్ విషయమైతేనేమి చిన్నప్పటి నుండి వారు కొన్ని చూసి ఎక్కువగా నేర్చుకుంటారు. బోధించిన కానీ, వారికి శిక్షణ ఇచ్చిన కానీ కొందరు దాన్ని వెంటనే శ్రద్ధగా పాటించరు. అయితే ఎప్పుడైతే మనము చెప్పిన దాన్ని వాళ్ళ ఎదుట మనం ప్రదర్శించి మనం చూపించగలిగితే, ఉదాహరణకు చిన్న చేప పిల్ల, ఆ చేప పిల్లకి పుట్టిన వెంటనే ఈత రాదు. కానీ ఆ తల్లి చేప అది ఎలాగ ప్రయాణం చేస్తుందో ఆ ప్రయాణం ప్రకారంగానే ఆటోమేటిక్గా ఆ యొక్క దాన్ని చూసినప్పుడు అది నేర్చుకొని దాని ప్రకారంగా అది నడవడానికి దానికి ఆల్రెడీ పుట్టుకతోనే దాని స్వభావం ఉంటుంది. కానీ దాని ముందు ఆ తల్లి అడుగుజాడలు చూసి వెంటనే అది నేర్చుకొని దాన్ని ప్రయాణం చేయగలుగుతుంది. అలాగనే మనము పిల్లలకు చెప్తున్నటువంటి మంచి మార్గం, సత్య మార్గం, హితోపదేశం చేసినప్పుడు చెప్పిన దాని ప్రకారంగా మనం కూడా చేయగలిగితే మనల్ని చూసి పిల్లలు వెంటనే ఎక్కువ నేర్చుకుంటారు. అందుకని పాఠశాలలో ఎక్కువగా బోర్డుల మీద, నల్లటి బోర్డుల మీద తెల్లటి అక్షరాలు రాయించి ఇలా రాయిస్తే అ, ఆ, ఇ, ఈ, ఏ, బి అని ఇలాగా చూపించినప్పుడు వారు ఒకటి చూస్తారు, రెండవదికి చెప్పింది వింటారు. అప్పుడు వెంటనే దాన్ని వారు కూడా చేయడానికి వెంటనే ఆ చూసింది విన్నది త్వరగా వాళ్ళు చేయడానికి వాళ్ళకి ఎంతో ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఈ విధంగా ఉంటుంది. అయితే మన పిల్లలకి సన్మార్గం లోకంలో, ఈ సమాజంలో వారు మంచి పేరు తెచ్చుకొని వక్తలుగా మారాలన్నా, వారు గొప్పవారిగా మారాలన్నా, అనేక మందికి మార్గదర్శకులుగా గొప్పవారిగా వాళ్ళు మారాలి అంటే నా ప్రియమైన తల్లిదండ్రులారా, మొదట మన పిల్లలకి విధేయత నేర్పించాలి. అంటే మాటకు లోబడే విధానాన్ని నేర్పించాలి. మాటకు లోబడే విధానాన్ని నేర్పిస్తే వారు ఎప్పటికైనా ఏ రోజైనా గొప్పవారు అవుతారు. ఈరోజు చాలామంది మాట వినకపోవడం, మాటకు అవిధేయత చూపించడం వలన చాలామంది వారి జీవితాల్లో ఫెయిల్ అయిపోతున్నారు, వారి యొక్క పరీక్షల్లో ఫెయిల్ అయిపోతున్నారు, వారు చేస్తున్న ప్రతి కార్యక్రమాల్లో విఫలమైపోతున్నారు. కనుక తల్లిదండ్రులుగా మరి ముఖ్యంగా పిల్లలకి మాట వినడం నేర్పించడానికి తల్లిదండ్రులు మీరు సహాయపడితే చాలా బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. అదే రీతిగా పిల్లలు వారు గొప్పవారై దీర్ఘాయుష్మంతులుగా మారాలంటే నేను యవనస్తులకి పిల్లలకి చెప్పే ఈ సన్మార్గం కార్యక్రమంలో మంచి మాట ఏంటంటే, తల్లిదండ్రులు చెప్పిన ఆ మాటకు మనం లోబడగలిగితే, ఒకటి, పిల్లలారా, యవనస్తులారా, మీరు గొప్ప ఐశ్వర్యవంతులు అవుతారు. రెండవదిగా మీకు దీర్ఘాయువు కూడా కలుగుతుంది. మూడవదిగా భవిష్యత్తులో మీరు వేసే ప్రతి అడుగులో, మీరు నడిచే ప్రతి నడకలో అనేకులకు అది దీవెనకరంగాను మాదిరికరంగా మార్చబడుతుందని ఈ సన్మార్గం కార్యక్రమంలో నేను మీకు ఓ మంచి హితోపదేశాన్ని తెలియపరచుచూ ఉన్నాను. అంత మాత్రమే గాక గమనించండి తల్లిదండ్రులారా, ఈ రోజుల్లో పిల్లల మీద చాలా ప్రేమ ఉంటుంది. ప్రేమించడం తప్పు కాదు. అయితే ప్రేమించినటువంటి తల్లిదండ్రులు పిల్లల్ని ఏం చేస్తారంటే శిక్షించి వారిని సన్మార్గంలో నడిపిస్తారు. ఈ రోజుల్లో శిక్ష అనేది చాలా తక్కువ అయిపోయింది.
పిల్లల్ని శిక్షిస్తే చాలు చాలామంది పోలీస్ కంప్లైంట్ చేయడము, తర్వాత శిక్షిస్తున్నారని చెప్పి తిరుగుబాటు చేయడం అట్లా జరుగుతుంది. నా చిన్ననాటి వయసులో శిక్షించి అనేక మంది గురువులు, మా ఉపాధ్యాయులు వారు బెత్తం వాడినందుకు కొన్ని చేసే తప్పుడు కార్యాలు ఆ బెత్తం దెబ్బకి భయపడి తప్పు చేయకుండా జాగ్రత్త పడుతూ జాగ్రత్తగా జీవించడానికి అడుగుజాడలు మాకు తప్పటడుగులు వేయకుండా చక్కగా నడుచుకోవడానికి దోహదపడ్డాయి గురువుల యొక్క శిక్ష, గద్దింపు. అయితే ఈ రోజున ఏ తల్లిదండ్రులు గద్దించి శిక్షిస్తారో, శిక్షించడము గద్దించడం ద్వారా పిల్లలకు జ్ఞానం వస్తుంది. వారు చక్కగా తప్పు చేయకుండా మంచి మార్గంలో నడుచుకోగలుగుతారని నేను ఈ మాటలు తెలియపరుస్తున్నాను. శిక్ష, గద్దింపు జ్ఞానాన్ని కలుగజేస్తుంది. జ్ఞానం లేని వారు పశుప్రాయులు అయిపోతారు. కనుక జ్ఞానం గలవారు రాబోయే భవిష్యత్తులో జరగబోయే ప్రతి ఉపద్రవాలైతేమి, ప్రతి ప్రమాదాలైతేనేమి, ప్రతి చిక్కుల్లో నుండి తప్పించుకోగలుగుతారు. ఎప్పుడు జ్ఞానం కలిగి ఉన్నప్పుడు. జ్ఞానం లేకపోతే ఎదుటిగా వచ్చే ప్రమాదాన్ని గ్రహించక వారు ఆ ప్రమాదంలో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. గనుక తల్లిదండ్రులారా, పిల్లలకి సన్మార్గంగా వారికి చిన్నప్పటి నుండి భక్తి నేర్పించాలి, క్రమశిక్షణ నేర్పించాలి. వారు తప్పులు చేసినప్పుడు శిక్షించుటకు బెత్తం వాడాలి. బెత్తం వాడినప్పుడు వాళ్ళు జ్ఞానవంతులుగా మార్చబడతారని నేను మీకు ఈ మంచి మాటను జ్ఞాపకం చేస్తున్నాను. అంతెందుకండి, ఈ లోక సామెత చెప్తారు, మొక్కై వంగంది మానయ్య ఏం వంగుతుంది అని అంటారు పెద్దలు. కనుక మొక్కగా ఉన్నప్పుడే మన పిల్లలకి మనం సన్మార్గాన్ని, వారికి సద్బోధన బోధించి వారి ఎదుట సత్క్రియలతో మనం నడవగలిగితే వారి ఎదుట మనం గణపరచబడతాం. మన పిల్లల ఎదుట మనం గణపరచబడతాం. పిల్లలు మనల్ని పొగుడుతారు, పిల్లలు మనల్ని గౌరవిస్తారు. మనం వారి ఎదుటనే, ఆ పిల్లల ఎదుటనే గొడవ పడడము, ఒకరి మీద ఒకరు తక్కువగా మాట్లాడుకోవడం, ఒకరిని గురించి ఒకరు కించపరుచుకుంటూ ఒక అసహ్యమైన ధోరణిలో బూతులు మాట్లాడుతూ ఉంటుండగా చూస్తున్న పిల్లలు అవి నేర్చుకుంటారు. కనుక ఆ పిల్లల ఎదుట మనం బూతులు మాట్లాడక, కోపపడక, లోక సంబంధమైన అసహ్యమైన మాటలు మాట్లాడుకోకుండా మనం చక్కగా నడిపింపబడగలిగితే పిల్లల్ని ప్రయోజకులుగా మనం చేయగలుగుతాం. అయితే గమనించండి, తల్లిదండ్రులు మరొకటి ఏం చేయాలంటే పిల్లల కోసం చేయవలసినటువంటి మరొక మంచి కార్యం, ఆ యొక్క పిల్లలు స్టడీ చేస్తున్నారా లేదా అని వారి యొక్క స్టడీ కార్యక్రమం వాళ్ళతో స్పెండ్ చేయాలి, టైం స్పెండ్ చేయాలి. మీ పనుల మీద మీరు బిజీగా ఉంటే ఆ పిల్లలు త్రోవ తప్పిపోయే ప్రమాదం ఉంటుందని ఆ విషయాన్ని కూడా మీరు గ్రహించి మీ పిల్లలతో గడపడానికి కూడా కొంచెం మీరు సమయాన్ని తీసుకోవాలని మనవి చేస్తున్నాను. పిల్లలు తల్లిదండ్రులను వారిని సన్మానించాలన్నా, వారిని మా తల్లిదండ్రులు గొప్పవారని చెప్పుకోవాలన్నా చిన్నప్పటి నుండి వారి కోసం మీరెంతో కృషి చేసి కష్టపడి డబ్బులు సంపాదిస్తారు, ఆస్తి సంపాదిస్తారు. డబ్బులు సంపాదించి ఆస్తి సంపాదించే వాటన్నిటికంటే గొప్పది ఏంటంటే ఆ పిల్లలకి సత్య మార్గాన్ని బోధించండి, నిజం మాట్లాడడం బోధించండి, అబద్ధాన్ని మాట్లాడకుండా వారిని చక్కగా సత్యాన్ని పలికేవారిగా, నిజం పలికేవారిగా వారికి ఈ మాటలను, ఈ పద్ధతిని మీరు నేర్పించగలిగితే మీరు మంచి పొగడతగలిగిన వారిగా మార్చబడతారని, అలాగనే ఈ యొక్క మాటలతో మీరు చక్కగా నేర్చుకొని మీరు కూడా గొప్ప మంచి గనులుగా మార్చబడతారని నా మాటలు ముగిస్తూ మీ అందరికీ నమస్కారం తెలియపరచుచున్నాను.